Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. సో ఇవాళ నేను వచ్చేసి ఏం చూపిద్దాం అనుకుంటున్నానంటే urban rose. నాకు తెలిసి మీరు అనుకుంటుండొచ్చు, మాకు 3 రోజెస్ తెలుసు, రెడ్ రోజెస్ తెలుసు, కానీ ఇదేంటి అర్బన్ రోజ్ అని. Dar es Salaam లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ అర్బన్ రోజ్ గురించి తెలిసే ఉంటుంది. అండ్ ఒకరు తెలియని వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనమాట. సో ఇది అర్బన్ రోజ్, ఇది ఎంట్రీ పాయింట్ చూసారా. మొత్తం ఇక్కడ ఎంట్రీలో మనీ ప్లాంట్స్, ఇంకా గన్నేరు పూలు అంటారు కదా, అవే ఎక్కువ కనిపిస్తాయి. చూసారా ఎంత బాగుంది ఎంట్రీ మాత్రం చాలా బాగుంటుంది. నాకు ఆ ముందు వెళ్తుంటే ఆ ముందు ఒకటి చూసారా, అది ఫుడ్ తీసుకొని వెళ్ళేది ఉంటుంది కదా, అది చూసినప్పుడు అనిపించింది వావ్ ఎంత రాయల్గా ఉంది కదా అని చెప్పి. ఇంకా ఇది లోపలికి వెళ్ళాలి మనం. ఇది urban rose hotel and apartment అనమాట. చూసారా అక్కడ ఫోన్ మనం పైన మన రూమ్స్ నుంచి కాల్ చేసి కింద వచ్చేస్తుంది. ఇక్కడ ఇది స్టెప్స్, స్టెప్స్ పక్కనే మనకి లిఫ్ట్ ఉంటుంది. And every Saturday grand buffet ఉంటుంది అనమాట. సో మేము సాటర్డే వెళ్ళాం. అండ్ అది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంది. చూసారా సెకండ్ ఫ్లోర్. ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళి లిఫ్ట్ ఎక్కేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళంగానే ఇంకా మన రెస్టారెంట్ వచ్చేసింది అనమాట. సో చూసారా ఇంకా ఇదే ఎంట్రీ అనమాట. ఓపెన్ చేయగానే పక్కనే మనకి వాష్రూమ్ అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి రిసెప్షన్. చూసారా ఎంత రాయల్గా ఉంది. చూడనీకి ఇది చిన్నగా కనిపిస్తుంది కానీ లోపల వెళ్తే మాత్రం ఇదంతా కిచెన్. చూసారా కిచెన్ కూడా ఎంత పెద్దగా ఎంత హైజీన్గా నీట్గా ఉంది చూసారా. ఇక్కడ అన్ని spoons, glasses, plates and pepper powder, salt, sauces అన్నీ ఇక్కడ వాళ్ళు మంచిగా నీట్గా అరేంజ్ చేసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. టిష్యూ పేపర్స్ ఎవ్రీథింగ్ చూసారా హైజీన్గా బాగుంటుంది. ఇంకా ఈ సైడ్ అంతా వచ్చేసి బఫెట్ అనమాట. ఎవ్రీ సాటర్డే బఫెట్ ఉంటుంది కాబట్టి ఇది. సో రిసెప్షన్ చూసారా చిన్న చిన్న ల్యాంప్స్ ఎంత బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. షాంపైన్ ఇది ఎంత బాగుంది, నాన్ ఆల్కహాలిక్. చూడనీకి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉంటుంది. లోపలికి వెళ్తే మాత్రం రాయల్ అంటే రాయల్గా ఉంటుంది. చూసారా ఒక కింగ్ ప్యాలెస్కి వెళ్ళినట్టే అనిపించింది నాకు. ఈ ప్లేస్ చూసినప్పుడు అయితే నాకు అదే అనిపించింది. నేను చాలాసార్లు వస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇది మా ఇంటి నుంచి 5 మినిట్స్ అన్నమాట. ఓన్లీ వాక్ వే 5 మినిట్స్. చూసారా టీవీస్ అవన్నీ చూసినప్పుడు చాలా బాగుంటుంది. మంచిగా మనం హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. అండ్ ఏమంటారు చిన్న చిన్న ఒకేషన్స్ కూడా మనం చేసుకోవచ్చు. వాళ్ళ ఆర్డర్స్ కూడా ఉంది, ఆర్డర్స్ కూడా చేస్తారు. చాలా బాగున్నాయి చూసారా. మధ్యలో ఆ ఫ్లవర్ వైజ్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. అక్కడక్కడ కర్టన్స్తోని లోపల మాత్రం ఒక మినీ రాయల్ ప్యాలెస్ లాగా ఉంటుంది అబ్బా మొత్తానికైతే. చూసారా చిన్న చిన్న లైట్స్ అవన్నీ. సిట్టింగ్ కూడా లైక్ దగ్గర దగ్గర ఎక్కువ మంది కూర్చునేలాగా, లైక్ 200+ పీపుల్ కూర్చునేలాగా అంత పెద్ద స్పేషియస్ అయితే ఉంది. అంబియన్స్ బాగుంటుంది, ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఇవన్నీ ఇక్కడంతా ఇటు సైడ్ ఎటు మన రిసెప్షన్ పక్కన నుంచి ఈ సైడ్ చూసారా.
ఆ ఫోటోస్ కానీ, ఆ ఫ్లవర్ వేస్ మొత్తం చెప్పాను కదా! రాయల్ ప్యాలెస్ లాగానే కనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్‌లో చెప్పండి. మీరు ఎట్లైనా కమెంట్స్‌లో చెప్పర్లే అబ్బా! నేనే చెప్తాను ఎట్లుందో. చూసారా, చాలా బాగుంది కదా! చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా వరకు తెలియదు అనుకుంటా నాకు తెలిసి. చూడనీకి అందరు ఇది చిన్నగా ఉంది అంటారు కానీ లోపల వచ్చి చూస్తే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది, అంబియన్స్ కూడా బాగుంటుంది. కర్టన్స్తోని సూపర్ అంటే సూపర్గా సెట్ చేసినారు అసలుకి. నాకు చాలా బాగా నచ్చింది. చూసారా, ఎక్కువ మంది హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి రిలాక్స్గా కూర్చునేలాగా చాలా బాగుంటుంది. సో మన దారుసలాంలో ఎవరైనా తెలియకపోతే దీని గురించి ఒకసారి వచ్చి మీరు ట్రై చేయండి. మీరు కూడా చెప్తారు వావ్ అని చెప్పి. Urban Rose is like a red roses. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ చిన్న చిన్న వాళ్ళకనమాట. చిన్న చిన్న ఫ్యామిలీస్ వస్తారు కదా వాళ్ళకి. చూసారా ఎంత బాగుంది కదా. ఎయిర్ కూలర్స్ మనకి దగ్గరగా కూడా పెడతారు. చాలా బాగుంటుంది అబ్బా, ట్రై చేయండి. నాకైతే ఎక్కువ మెయిన్లో దీనిలో ఏది నచ్చుతుంది అంటే ఈ పిల్లర్స్ నచ్చుతాయి. చూసారా పిల్లర్కి డిజైన్ ఎంత మంచిగా పెట్టినారు, చాలా బాగుంటుంది. ఎంత పెద్దగా చాలా బాగుంది కదా, స్పేషియస్గా చాలా బాగుంటుంది. సో ఇంకా మనం ఇవాళ సాటర్డే వచ్చాం కాబట్టి ఏం బఫెట్ ఉందో చూసేద్దాం పదండి. ఇంకా చూసారా ఇక్కడ అన్ని ప్లేట్స్, చిన్న చిన్న కప్స్, సాసెస్, స్పూన్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అనమాట మనకి బ్రెడ్ అండ్ ఇక్కడ అన్ని సలాడ్స్ ఉంటాయి. సలాడ్స్ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ వచ్చేసి వెజ్ సాల్ట్ పెప్పర్ది సమోసా, పన్నీర్ సమోసా అండ్ వచ్చేసి దహీ చికెన్. దహీ చికెన్ చూసారా. దాని పక్కన వచ్చేసి ఇదేంటి చట్పటా అనమాట, naan, puri, chapati and plain rice. ఇవన్నీ సాసెస్ అనమాట, మనకి ఏది కావాలంటే ఆ సాసెస్ వేసుకోవడానికి. ఇది వచ్చేసి ల్యాంబ్ దమ్ బిర్యానీ అనమాట, మటన్ దమ్ బిర్యానీ, సుక్కా చికెన్, అది కీమా మటర్, బార్బిక్యూ మటన్, ఇదేమో దహీ కడి పకోడా, పన్నీర్ మిర్చి మసాలా, మఖని సంథింగ్ మసాలా. ఇవన్నీ ఇంకా చిన్న చిన్నవి టోస్ట్ చేసుకోవడానికి బ్రెడ్స్ అక్కడ ఉండే కదా అవన్నీ. అండ్ దాని పక్కన వచ్చేసి ఫ్రూట్ సలాడ్, దాని పక్కన చెఫ్ స్పెషల్. వీళ్ళు ఎవ్రీ సాటర్డే చెఫ్ ఏదో ఒక స్పెషల్ చేస్తాడు. అండ్ యాజ్ యూజువల్ ఒక డెసర్ట్. చూసారు, ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇండియాలోనే కాదబ్బా, దారుసలాం కూడా చాలా ట్రెండింగ్లో ఉంది ఈ మధ్య. యాజ్ యూజువల్ అక్కడ కాఫీ పౌడర్స్, టీ పౌడర్స్, ఏదేమైనా మనం ఫుడ్ తిన్న తర్వాత లాస్ట్కి ఆ సోంపు తినేసి తినేసి వెళ్తేనే కిక్ ఉంటుందబ్బా. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, నచ్చితే నోటిఫికేషన్స్ ఆన్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. Thank you so much. ఉంటాం అలా, బాయ్.